Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నమస్తే, welcome to N9TV Telugu news. Bijapur జిల్లా మావోయిస్టులకు భద్రతా దళాలకు జరిగిన ఎన్కౌంటర్ తర్వాత ఇప్పటి వరకు 31 మంది నక్సలైట్ల మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. ఎన్కౌంటర్లో గాయపడిన ఇద్దరు సైనికులను మెరుగైన చికిత్స కోసం వారిని ఆసుపత్రికి తరలించారు. వారికి చికిత్స కొనసాగుతుంది. బీజాపూర్ జిల్లాలోని నేషనల్ పార్క్ ఏరియా కమిటీ ప్రాంతంలోని అడవిలో డిఆర్జీ, ఎస్టీఎఫ్ మరియు బస్తర్ ఫైటర్స్ సంయుక్త ఆపరేషన్లు భద్రతా దళాలకు మావోయిస్టులకు మధ్య ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్లో ఇద్దరు సైనికులు మృతి చెందారు. ఎన్కౌంటర్లో మరో ఇద్దరు సైనికులు గాయపడ్డారు. ప్రస్తుతం వారికి మెరుగైన చికిత్సలు అందిస్తున్నారు. వారికి ఎలాంటి ప్రాణాపాయం లేదు. తప్పించుకున్న మావోయిస్టుల కోసం సర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. అందుకు అదనపు బలగాలను పంపారని తెలిపారు.
सकते हो आप लोग। శ్రీరామని.